నమస్కారం. వారఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి నుంచి మీనరాశి వరకు ద్వాదశ రాశుల వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది, పరిహారాలేమిటి, శుభాలేంటి, ఏ దైవాన్ని ఆరాధించాలి వంటి విషయాలు తెలియచేయడానికి మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు, జ్యోతిష శాస్త్రంలో 4 స్వర్ణ పతకాలు సాధించిన శృంగేరి శారదాపీఠం ఆస్థాన పండితులు అయినటువంటి డాక్టర్ శంకరమంచి రామకృష్ణ శాస్త్రి గారు. వారిని అడిగి ద్వాదశ రాశులకు ఏ విధంగా ఉండబోతోందో ఈ వారం తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
ఓం దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో రామచంద్ర ప్రచోదయాత్. నమస్కారం. గ్రహ సంచార గమనాలను పరిశీలిస్తే మేషలగ్నం సూర్యోదయ లగ్నం. మేషలగ్నంలో సూర్య గురుగ్రహాల సంచారం, సూర్యుడు ఉచ్చులో ఉన్నారు. అలాగే కన్యలో చంద్రకేతు సంచారం, కుంభంలో కుజ శనుల సంచారం, మీనంలో శుక్ర బుధ రాహు గ్రహ సంచారాలు. శుక్రగ్రహం ఐశ్వర్యాన్ని ప్రసాదించే గ్రహము, మీనంలో ఉచ్చులో ఉంది. ఆరోగ్య ప్రదాత అధికార ప్రదాత అయినటువంటి సూర్యుడు మేషరాశిలో ఉచ్చును పొంది సత్ఫలితాలని ప్రసాదిస్తున్నారు.
గురుగారు, మేషరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
మేషరాశి ఎప్పటిలాగానే 4 గ్రహాలు అనుకూల ఫలితాలను ఇస్తున్నాయి, 5 గ్రహాలు వ్యతిరేక ఫలితాలను ఇస్తున్నాయి. గ్రహ బలంలో అనుకూల బలంలో ఎటువంటి మార్పు లేదు. గ్రహ సంచారాల్లో చంద్రుడు మాత్రమే ఈ వారంలో మార్పు చెందారు. ప్రధానంగా 6వ రాశిలో చంద్రకేతువులు, ఏకాదశంలో కుజశనులు. శుభప్రదమైనటువంటి ఫలితాలు కొనసాగుతున్నాయి. మానసిక శక్తి సదా ముందుకు నడిపిస్తుంది. ఉత్సాహంగా నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయడం ద్వారా కార్యసిద్ధి లభిస్తుంది. ఆశయాలు ఒక్కొక్కటిగా సిద్ధిస్తాయి. మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాల్లో మేలు జరుగుతుంది. అలాగే ఇతరులకు కూడా మీ వల్ల కొంత కలిసి వస్తుంది. సద్భావనతో నలుగురిని పలకరించండి. అధికారులతో సౌమ్యంగా సంభాషించండి. ఆత్మవిశ్వాసంతో సమాధానాలు ఇవ్వాలి. నిరంతర కార్యసాధన మంచి భవిష్యత్తునిస్తుంది. మీరు ఎంచుకున్న మార్గంలోనే మీకు విజయాలు లభిస్తాయి. న్యాయ మార్గంలో ముందుకు సాగడం ద్వారా అవరోధాలు తొలగుతాయి. ఓర్పు సహనము మేలు చేస్తాయి. ఉద్యోగంలో ఒత్తిడిని జయించాలి. శ్రమకు తగిన ప్రతిఫలం లభిస్తుంది. ఆర్థిక విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. వ్యాపారంలో ఇబ్బందులు రాకుండా కృషిని కొనసాగించండి. అనుకున్నది సాధిస్తారు. దగ్గర వారి సూచనలు తప్పనిసరిగా తీసుకోవాలి. వారం చివరి భాగంలో శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి.
అలాగే గురుగారు, ఈ రాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి ఈ వారం?
మేషరాశి వారు శ్రీ సూర్యనారాయణమూర్తిని స్మరించడం మంచిది.
మేషరాశి వారు ఈ వారం ఏ ఆలయాన్ని సందర్శిస్తే శుభ ఫలితాలు ఉంటాయో తెలియచేస్తారా గురుగారు?
సూర్యనారాయణమూర్తిని ధ్యానించడం అవసరం. దర్శనం చేసుకోవటం ఇంకా మంచిది.
గురుగారు, ఈ రాశి వారు ఏవేవి దానం చేయాలి?
సూర్యప్రీతిగా గోధుమలు దానం చేస్తే జన్మస్థ సూర్య దోషం తొలగుతుంది.
గురుగారు, వృషభ రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
వృషభ రాశి వారికి 3 గ్రహాలు యోగిస్తున్నాయి. ఏకాదశంలో శుక్ర, రాహు, బుధులు. గ్రహ బలంలో ఎటువంటి మార్పు లేదు. గత వారం 3 గ్రహాలు యోగించినా ఇప్పుడు కూడా 3 గ్రహాలు యోగిస్తున్నాయి. అందులో ప్రధానంగా శుక్రాచార్యుల వారు ఏకాదశంలో అదృష్టాన్ని ఇస్తున్నారు. అక్కడే బుధుడు కూడా వ్యాపార లాభాన్ని, రాహుగ్రహము కార్యసిద్ధిని ప్రసాదిస్తున్నారు. శుభప్రదమైన అదృష్టయోగం ఉన్నది. మనోబలంతో పనులు మొదలుపెట్టండి. బ్రహ్మాండమైన శుభాలుంటాయి. ఆర్థికంగా మేలు జరుగుతుంది. ధనాన్ని వృద్ధి చేసుకునే వీలుంది. అందుకు అవసరమైన ఆలోచనలు కలుగుతాయి. సరైన ప్రణాళికల ద్వారా పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి. ఏకాగ్రతతో పనిచేస్తే మంచి భవిష్యత్తు ఉంటుంది. వ్యాపారంలో విశేష లాభాలుంటాయి. ఏ పని ప్రారంభించినా వ్యాపారపరంగా కలిసి వస్తుంది. సొంత నిర్ణయాలు విజయాన్ని ఇస్తాయి. పలు మార్గాల్లో వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవడానికి ఈ వారం ఎంతగానో సహకరిస్తుంది. అద్భుతమైన తెలివితేటలతో పనిచేస్తే ఉద్యోగంలో కూడా అదే విధమైనటువంటి శుభాలు జరుగుతాయి. ఆత్మవిశ్వాసం సడలకూడదు. మీరు చేస్తున్న పనుల్లో గంభీరంగా ఉండాలి. పరిస్థితులను అర్థం చేసుకుంటూ సంయమనాన్ని పాటిస్తూ సమయానుకూలంగా వ్యవహరించాలి. ముఖ్య కార్యాల్లో దేనికి తొందరవద్దు. తన శాంతమే తనకు రక్ష అన్న విధంగా ముందుకు సాగండి. శుభవార్త ఆనందాన్ని ఇస్తుంది.
ఈ వారం ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి గురుగారు?
వృషభ రాశి వారి ఇష్టదేవతను స్మరించడం మంచిది.
గురుగారు, వృషభ రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
ద్వాదశంలో సూర్య సంచారం జరుగుతోంది. సూర్యుణ్ణి దర్శించండి.
గురుగారు, వృషభ రాశి వారు ఏవేవి దానం చేస్తే ఈ వారం శుభ ఫలితాలు కలుగుతాయో తెలియచేస్తారా?
సూర్యప్రీతిగా గోధుమలు దానం చేయండి.
గురుగారు, మిథున రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
మిథున రాశి వారికి 3 గ్రహాలు చక్కగా యోగిస్తున్నాయి. ఏకాదశంలో రవిగురులు, దశమంలో రాహువు. గత వారం 4 గ్రహాలు సహకరించినాయి, ఇప్పుడు 3 గ్రహాలు సహకరిస్తున్నాయి. శుభ ఫలితాలుంటాయి. ఉద్యోగంలో కలిసి వస్తుంది. ఇప్పుడు మీరు తీసుకునే నిర్ణయాలు మీకు మేలు చేస్తాయి. కృషికి తగిన ప్రతిఫలం ఉంటుంది. గౌరవప్రదమైన జీవనం కొనసాగుతుంది. నలుగురికి ఆదర్శవంతులవుతారు. సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. మీరు చేస్తున్న ప్రయత్నాలు మీకు విజయాన్ని తీసుకొస్తాయి. అధికారుల అండ లభిస్తుంది. మీ అనుభవం మిమ్మల్ని గొప్పవారిని చేస్తుంది. మీ ప్రవర్తనా సరళి నలుగురికి ఆదర్శవంతమవుతుంది. వ్యాపారంలో తడబాటు కనపడుతోంది కాబట్టి తడబాటు లేకుండా జాగ్రత్తగా వ్యవహరించండి. కుటుంబ సభ్యుల సలహాలు అవసరమవుతాయి. మీ లక్ష్యాలను మీరు పూర్తి చేసుకునే అవకాశం ఉంటుంది. నిరంతర సాధన మేలు చేస్తుంది. ఇతరులపై అధికంగా ఆధారపడవద్దు. ఎప్పటి బాధ్యతలు అప్పుడే వాయిదా వేయకుండా పూర్తి చేసుకోండి. వారం మధ్యలో ఒక న్యాయపరమైన విషయంలో స్పష్టత వస్తుంది. అవరోధాలు తొలగుతాయి. అపోహలు కూడా తొలగుతాయి. మీ ధర్మం మిమ్మల్ని సదా కాపాడుతుంది. ధర్మాన్ని వదిలి ఎప్పుడైతే పనిచేస్తారో అప్పుడు ఇబ్బందులు పెరుగుతాయి.
కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ధర్మాన్ని పట్టుకోవాలి. వ్యాపారపరమైన ఇబ్బందులు రాకుండా జాగ్రత్త వహించండి. ఆర్థిక జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా మేలు జరుగుతుంది. శుభవార్త వింటారు.
గురుగారు, అదేవిధంగా మిథున్ రాశి వారు ఈ వారం ఏ స్తోత్రాన్ని పఠించాలి?
ఇష్టదైవాన్ని స్మరించడం చాలా మంచిది.
గురుగారు, మిథున్ రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయో తెలియచేస్తారా?
ఇష్టదైవ స్మరణతో పాటు ఇష్టదైవాన్ని దర్శించండి.
అలాగే ఈ రాశివారు ఏవేవి దానం చేయొచ్చు?
9వ రాశిలో శనున్నాడు. శని ప్రీతిగా నువ్వులు దానం చేయండి.
గురుగారు, కర్కాటక రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
కర్కాటక రాశి వారికి 4 గ్రహాలు సహకరిస్తున్నాయి తల్లి. గత వారం 3 గ్రహాలు అనుకూలించినాయి, ఇప్పుడు 4 గ్రహాలు. గ్రహ బలం క్రమంగా పెరుగుతోంది. దశమంలో రవి, 9లో శుక్రుడు, తృతీయంలో కేతుచంద్రుడు. శ్రేష్టమైన శుభకాలం నడుస్తుంది. ఎటువంటి ఇబ్బందులు లేకుండా కార్యసాధనలో సఫలీకృతులవుతారు. మీ ఆశయాలు మీకు క్రమంగా విజయాన్ని ఇస్తాయి. గత వైభవం లభిస్తుంది. ఆలోచనా సరళి ఉన్నతంగా ఉంటుంది. ఉద్యోగ వ్యవహారాల్లో శుభ ఫలితాలు ఉంటాయి. కృషికి తగిన ప్రతిఫలము, గుర్తింపు, ప్రశంసలు లభిస్తాయి. అధికారులు ప్రశంసిస్తారు. అధికార లాభం సూచితం. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. ఆర్థికపరమైన పురోగతి లభిస్తుంది. ఆలోచన విధానం ద్వారా ఆదాయ మార్గాలను పెంచుకుంటారు. వచ్చిన ధనాన్ని పొదుపు చేసుకోవడానికి ఇది అనుకూలమైన సమయం. కేవలం ఊహలకే పరిమితం కాకుండా ఆ ఊహల్లో ఉన్నటువంటి విజ్ఞానాన్ని బుద్ధిబలంతో, ప్రతిభతో ఆచరణలోకి తీసుకోవాలి. మీకున్న బుద్ధిబలంతో, విజ్ఞానవంతమైన ప్రతిభతో కృషి చేసి కొత్త మార్గాలను అన్వేషించి అందులో లాభాలని గడించాలి. ప్రస్తుత కాలం అనుకూలంగా ఉంది. ప్రస్తుత కాలమాన పరిస్థితులకు తగ్గట్టుగా అభివృద్ధిని సాధించండి. మీ పట్టుదల మిమ్మల్ని గొప్పవారిని చేస్తుంది. సకాలంలో జాగ్రత్తగా బాధ్యతలను పూర్తి చేయండి. వ్యాపారంలో మనోబలంతో పనులు ప్రారంభించండి. ఆటంకాలు వాటంతటవే తొలగిపోతాయి.
గురుగారు, కర్కాటక రాశి వారు ఏ ఏ స్తోత్రాలు పఠిస్తే శుభ ఫలితాలు కలుగుతాయో తెలియచేస్తారా?
కర్కాటక రాశి వారి ఇష్టదైవాన్ని ధ్యానించడం మంచిది.
అలాగే ఈ రాశివారు ఏ ఆలయాలను సందర్శించవచ్చు?
మంచి శుభ ఫలితాలున్నాయి. మహాలక్ష్మి అమ్మవారిని దర్శించండి.
గురుగారు, కర్కాటక రాశి వారు ఏవేవి దానం చేయాలి?
దానాలు అవసరం లేదు.
గురుగారు, సింహరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
సింహరాశి వారికి 2 గ్రహాలు సహకరిస్తున్నాయి. గత వారం 3 గ్రహాలు అనుకూలించినాయి, ఇప్పుడు 2 గ్రహాలు అనుకూలిస్తున్నాయి. 9లో గురువు, 8లో శుక్రుడు. శుక్రగ్రహం వల్ల ధనయోగం విశేషంగా ఉంటుంది. ఆర్థికంగా ఆశించిన ఫలితాలుంటాయి. మొహమాటాన్ని వీడి ఆర్థికంగా మంచి జరిగే విధంగా కృషి చేయండి. అందుకు అవసరమైన నిర్ణయాలు తీసుకోండి. ముఖ్య కార్యాల్లో విజయాలుంటాయి. ధర్మ మార్గంలో మీ ప్రయత్నాలు మీరు కొనసాగించండి. మీకు వెంటనే విజయం లభిస్తుంది. అలాగే సందేహాస్పదంగా ఏ పని చేయవద్దు. త్రికరణ శుద్ధిగా చేసే పనుల్లో విజయం ఉంటుంది.
కాలం మిశ్రమంగా ఉంది. వివాదాలకు దూరంగా ఉండాలి. ఒత్తిడికి గురి కాకుండా ముందస్తు ప్రణాళికలతో మీ కర్తవ్యాలను మీరు నిర్వర్తించండి. అపోహలకు తావివ్వవద్దు. ప్రతి విషయంలో స్పష్టత అవసరం. ఒత్తిడికి గురి చేసేవారుంటారు. కుటుంబ సభ్యుల సలహాలతో ఆ ఒత్తిడి నుండి బయటపడాలి. ఇబ్బందులు ఎదురుకాకుండా శాంతంగా ఆలోచించండి. తొందరపడవద్దు, దూషించవద్దు. 1కి 4 సార్లు లోతుగా పరిశీలించడం ద్వారా మంచి జరుగుతుంది. ఆత్మస్థైర్యంతో వ్యవహరిస్తే శుభాలు జరుగుతాయి. ఆత్మీయుల సూచనలు తప్పనిసరిగా పనిచేస్తాయి. వారాంతంలో శుభం జరుగుతుంది.
అలాగే ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి ఈ వారం?
సింహరాశి వారి నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
గురుగారు, సింహరాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి ఈ వారం?
7 గ్రహాలు వ్యతిరేకిస్తున్నాయి. సింహరాశి వారు తప్పనిసరిగా నవగ్రహాలని దర్శించాలి.
గురుగారు, సింహరాశి వారు అంటే ఏవేవి దానం చేస్తే శుభ ఫలితాలు కలుగుతాయో తెలియచేస్తారా?
సింహరాశి వారు ఈ వారం తప్పనిసరిగా నవధాన్యం నవగ్రహాల చెంత ఉంచి నమస్కారం చేయాలి.
సాధారణ బాంలో మైనం ఎక్కువ, మెడిసిన్ తక్కువ, పైగా జిడ్డుగా ఉంటుంది. ఇదిగో మైనం లేని my doctor headache roll on. ఇది ఇన్స్టెంట్ రిలీఫ్ ఇస్తుంది, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
గురుగారు, కన్యారాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
కన్యారాశి వారికి 3 గ్రహాలు చక్కగా అనుకూలిస్తున్నాయి తల్లి. గ్రహబలంలో ఎటువంటి మార్పు లేదు. అనుగ్రహ ఫలితాలున్నాయి, అనుకూల ఫలితాలున్నాయి. గ్రహానుగ్రహం చక్కగా రక్షిస్తోంది. జన్మ చంద్రుడు, 6లో శనికుజులు. ఏకాగ్రతతో పనులు ప్రారంభించండి. బుద్ధి బలంతో తెలియని అవరోధాలను అధిగమిస్తారు. మానసిక స్థైర్యంతో పనిచేయడం ద్వారా విజయం లభిస్తుంది. సమిష్టి నిర్ణయాలు శక్తిని ప్రసాదిస్తాయి. నిరంతర సాధనతో సత్యమార్గంలో కృషిని కొనసాగించండి. మీ నిజాయితీ మిమ్మల్ని సదా రక్షిస్తుంది. ఈర్ష్యాపరులు ఇబ్బంది కలిగించాలని ప్రయత్నం చేస్తారు. మీ ధర్మాన్ని మీరు అవలంబించండి. విఘ్నాల నుండి త్వరగా బయటపడతారు. దేనికి తొందరవద్దు, ఆవేశానికి గురి కావద్దు. మిశ్రమ కాలం నడుస్తోంది కాబట్టి ఆత్మవిశ్వాసంతో ఆలోచించండి. మీ సహనం మిమ్మల్ని రక్షిస్తుంది. ఆర్థిక పరమైన ఇబ్బందులు రాకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఉద్యోగ విషయాల్లో తోటి వారిని సంప్రదించండి. వివాదరహితంగా ఉండటం కోసమై శాంతంగా స్పందించండి. మీ ధర్మ నిరతి మిమ్మల్ని సదా రక్షిస్తుంది. గంభీరంగా వ్యవహరించండి. పరిస్థితులను అర్థం చేసుకుంటూ ముందుకు సాగండి. ధైర్యంగా పనులు పూర్తి చేయండి. వారం మధ్యలో ఒక సమస్య నుండి బయటపడతారు. వారం చివరి భాగంలో శుభవార్త ఆనందాన్ని ఇస్తుంది.
అలాగే ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
ఆంజనేయ దండకం చదువుకోండి.
గురుగారు, కన్యారాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
ఆంజనేయ స్వామి వారిని దర్శించండి.
అలాగే గురుగారు, ఈ రాశివారు ఏవేవి దానం చేయాలి?
సూర్యప్రీతిగా గోధుమలు దానం చేయండి. అష్టమంలో ఉన్న రవిదోషం తొలగుతుంది.
గురుగారు, తులారాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
తులారాశి వారికి 3 గ్రహాలు బ్రహ్మాండంగా యోగిస్తున్నాయమ్మ. 3 గ్రహాలు గత వారం కూడా 3 గ్రహాలు సహకరించిన, ఇప్పుడు కూడా 3 గ్రహాలే సహకరిస్తున్నాయి. బలంలో ఎటువంటి మార్పు లేదు. సప్తమంలో గురువు, 6లో బుధ రాహువులు శుభ ఫలితాలు సాధిస్తారు. గురుగ్రహ బలం సదా ముందుకు నడిపిస్తుంది. మంచి తెలివితేటలతో ఆలోచించి ఒత్తిడి లేకుండా నిర్ణయాలు తీసుకొని వాటిని సకాలంలో అమలు చేయడం ద్వారా మంచి జరుగుతుంది. ఎటువంటి ఇబ్బంది రాదు. ధర్మం మిమ్మల్ని సదా కాపాడుతుంది. గురుగ్రహం ఎప్పుడైతే జాతకంలో గోచారంలో అనుకూలిస్తుంటుందో ధర్మదేవత రక్షిస్తూ ఉంటుంది. అలాగే మీ నుండి మీ దగ్గర వారికి మేలు చేకూరుతుంది. సమాజంలో కీర్తి ప్రతిష్టలుంటాయి. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. సమయస్ఫూర్తితో పనిచేయడం ద్వారా ఇబ్బందులు తొలగుతాయి. తోటి వారి నుండి మంచి జరుగుతుంది. మంచి ప్రోత్సాహవంతమైనటువంటి సానుకూల వాతావరణం గోచరిస్తోంది. సానుకూల కోణం నుండే ప్రపంచాన్ని చూడాలి. పనుల్లో వ్యతిరేకత ఉన్నా మీ ప్రవర్తన సరళి ఎదుటివారిని మిత్రులుగా మారుస్తుంది. ఉద్యోగంలో శ్రమకు తగిన ప్రతిఫలాన్ని సాధిస్తారు. మీరు నమ్మిన సిద్ధాంతంలోనే ముందుకు సాగండి. అవరోధాలు తొలగుతాయి. వ్యాపారంలో బ్రహ్మాండమైన శుభాలుంటాయి. నూతన ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. వ్యాపారంలో అద్భుతమైనటువంటి బుద్ధిబలాన్ని ప్రయోగించడం ద్వారా సత్ఫలితాలు సిద్ధిస్తాయి. బాధ్యతలను మీరు చక్కగా నిర్వర్తించడం ద్వారా శుభ ఫలితాలని పొందుతారు.
తులారాశి వారు ఈ వారం ఎటువంటి స్తోత్రాల్ని పఠించాలి?
తులారాశి వారు ఇష్టదేవతను స్మరించడం మంచిది.
తులారాశి వారు ఏ ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
నవగ్రహ దర్శనం చేయండి.
అలాగే ఈ రాశి వారు ఏవేవి దానం చేయాలి?
నవధాన్యం అగ్నికి సమర్పించండి.
గురుగారు, వృశ్చిక రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
వృశ్చిక రాశి వారికి 4 గ్రహాలు అనుకూలిస్తున్నాయి తల్లి. గత వారం 3 గ్రహాలు రక్షించినాయి. ఇప్పుడు 4 గ్రహాలు విశేషమైన బలాన్ని ఇస్తున్నాయి. 6లో రవి, 5లో శుక్రుడు, లాభంలో కేతు చంద్రుడు. ఉద్యోగ ఫలితాలు బ్రహ్మాండంగా ఉంటాయి. మీ ఆశయాలు నెరవేరుతాయి. అభీష్ట సిద్ధి కలుగుతుంది. వృత్తిలో నైపుణ్యాన్ని పెంచుకుంటారు. ఆత్మవిశ్వాసంతో పనిచేయడం ద్వారా ఉద్యోగంలో ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు. కార్యాచరణలో స్పష్టత వస్తుంది. కొన్ని సమస్యలు వాటంతటవే పరిష్కారం అవుతాయి. మీ నుండి కొందరికి మేలు చేకూరుతుంది. మీ మంచితనం నలుగురికి ఆదర్శవంతమవుతుంది. మీ ధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. ధర్మబద్ధమైన మార్గంలోనే మీరు ముందుకు సాగండి. మంచి ఫలితాలను సొంతం చేసుకుంటారు. విశేషమైన ధనయోగం సూచితం. మొహమాటంతో ఖర్చులు పెరిగినా పెద్ద ఇబ్బంది ఏమీ రాదు. ఒకవేళ ధనాన్ని పొదుపు చేయాలంటే ఖర్చులు పెరగకుండా చక్కగా పొదుపు చేసుకుంటూ జాగ్రత్తగా ఉండండి. బంగారు భవిష్యత్తు లభిస్తుంది. దానికి అవసరమైనటువంటి ప్రయత్నాలు సానుకూల ఫలితాన్ని ఇస్తాయి. వ్యాపారంలో మంచి జరుగుతుంది. వ్యాపారంలో చిన్న ఇబ్బందులు ఎదురైనా సరే జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా మంచి జరుగుతుంది. వ్యాపారంలో మిశ్రమ ఫలితాలు గ్రహచార రీత్యా గోచరిస్తున్నప్పటికీ ప్రతి అడుగు జాగ్రత్తగా వేయటం ద్వారా, తోటివారిని సంప్రదించడం ద్వారా మంచి జరుగుతుంది. ఆరోగ్యంపై దృష్టి నిలపాలి. వారాంతంలో శుభవార్త ఆనందాన్ని ఇస్తుంది.
అలాగే గురుగారు, ఈ రాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
వృశ్చిక రాశి వారికి ఇష్టదేవతానుగ్రహ సిద్ధి కలుగుతుంది. ఇష్టదైవాన్ని స్మరించాలి.
గురుగారు, వృశ్చిక రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
ఇష్టదేవతను దర్శించండి.
అలాగే గురుగారు, ఈ రాశివారు ఏవేవి దానం చేయాలి?
నాలుగు గ్రహాలు చక్కగా అనుకూలిస్తున్నాయి. దానాలు అవసరం లేదు.
గురుగారు, ధనస్సు రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
ధనుస్సు రాశి వారికి దివ్యమైనటువంటి గ్రహబలం ఉన్నదమ్మా. 7 గ్రహాలు రక్షిస్తున్నాయి. గత వారంతో సమానంగానే ఫలితాలున్నాయి. రక్షించే గ్రహాలలో ఎటువంటి మార్పు లేదు. మూడవ రాశిలో కుజశనులు, 4లో బుధ శుక్రులు, 5లో గురువు, దశమంలో కేతు చంద్రులు. అద్భుతమైన శుభకాలం కొనసాగుతోంది. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు బంగారు భవిష్యత్తునిస్తాయి. ధైర్యంగా మీ ప్రయత్నాలు మీరు కొనసాగించండి. స్వల్ప ప్రయత్నంతోనే విశేష లాభాలుంటాయి. ఉద్యోగంలో మేలు జరుగుతుంది. ఆత్మవిశ్వాసంతో పనిచేయడం ద్వారా గతంలో ఏర్పడిన ఇబ్బందులు తొలగుతాయి. ప్రశాంతమైన వాతావరణం నెలకొంటుంది. ఏ పని ప్రారంభించినా అందులో గుర్తింపు లభిస్తుంది. భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకొని మంచి నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయడం ద్వారా సుస్థిరత ఏర్పడుతుంది. ఇంటా బయట కలిసి వచ్చే కాలం ఇది. చురుకైన బుద్ధి బలంతో పనిచేసి పెద్దలను మెప్పిస్తారు. విశేషమైన ప్రతిభను కనపరుస్తారు. నిరంతర సాధన ఉపయోగపడుతుంది. అభీష్టాలు సిద్ధిస్తాయి. సంపదలు పెరుగుతాయి. లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఆర్థికపరమైన అభివృద్ధికి అనుకూలమైన కాలం కొనసాగుతోంది. అదృష్ట ఫలాలు అందుతాయి. మంచి వ్యాపార లాభం కొనసాగుతుంది.
అలాగే గురుగారు, ఈ రాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి ఈ వారం?
ధనుస్సు రాశి వారికి లక్ష్మీ కటాక్ష సిద్ధి విశేషంగా ఉంది కాబట్టి లక్ష్మీ అమ్మవారిని స్మరించడం మంచిది.
గురుగారు, ఈ రాశి వారు ఏ ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
లక్ష్మీ దర్శనం శుభప్రదం.
అలాగే గురుగారు, ధనస్సు రాశి వారు ఏవేవి దానం చేస్తే మంచిది?
దానాలు అవసరం లేదు.
గురుగారు, మకర రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
మకర రాశి వారికి 2 గ్రహాలు సహకరిస్తున్నాయమ్మ. గత వారం 3 గ్రహాలు అనుకూలించిన ఇప్పుడు 2 గ్రహాలు. మూడవ రాశిలో శుక్ర రాహువులు. ధనలాభం అనుకూలంగా ఉంటుంది. ధర్మబద్ధంగా కృషి చేస్తే సంకల్ప సిద్ధి కలుగుతుంది. చేస్తున్న ప్రయత్నాన్ని బట్టి పురోగతి ఉంటుంది. ప్రయత్నానికి తగిన ప్రతిఫలం ఉంటుంది కాబట్టి ప్రయత్నాన్ని బలంగా చేయండి. వచ్చిన ధనాన్ని పొదుపు చేయడం ద్వారా సంతృప్తి లభిస్తుంది. భూగృహ వాహన యోగాలు సిద్ధిస్తాయి. గృహ నిర్మాణాది యోగాలు కలిసి వస్తాయి. ఏకాగ్రతతో పనిచేయడం ద్వారా మంచి జరుగుతుంది. సంతానపరంగా శుభం జరుగుతుంది. మిత్రుల ద్వారా మేలు చేకూరుతుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ప్రతి అడుగు జాగ్రత్తగా వేయాలి. సకాలంలో పనులు పూర్తి చేసుకోవాలి. ధర్మబద్ధంగా బాధ్యతలని నిర్వర్తిస్తే కృషిని బట్టి ఆశాజనకమైనటువంటి ఫలితాలుంటాయి.
అంచెలంచెలుగా పైకి వస్తారు. చంచలంగా ఏ పని చేయవద్దు. కలహాలకు అవకాశం కనపడుతోంది. ఒత్తిడి లేకుండా సంభాషించండి. శాంతంగా సత్యాన్ని మాట్లాడండి. మీరు నమ్మిన సిద్ధాంతంలోనే మీరు ముందుకు సాగండి. పరిస్థితులకు తగ్గట్టుగా వ్యవహరించండి. ధర్మదేవత అనుగ్రహం లభిస్తుంది. కృషిని బట్టి ఆలస్యంగానైనా సరే మీకు మంచి జరుగుతుంది. చెడు ఊహించవద్దు. ఏ విషయాన్ని లోతుగా ఇతరులతో అధికంగా చర్చించవద్దు. స్వవిషయాలని ఇతరుల దగ్గర ఎక్కువగా తీసుకురావద్దు. ఇంట్లో వారి సూచనలు పనిచేస్తాయి. వారాంతంలో మేలు చేకూరుతుంది.
అలాగే మకర రాశి వారు ఏ ఏ స్తోత్రాలను పఠించాలి?
మకర రాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
గురుగారు, మకర రాశి వారు ఈ వారం ఏ ఆలయాన్ని సందర్శించుకోవచ్చు?
నవగ్రహాల్ని దర్శించాలి.
గురుగారు, ఈ రాశివారు ఏవేవి దానం చేయవచ్చు?
నవధాన్యం అగ్నికి సమర్పించాలి.
గురుగారు, కుంభరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
కుంభరాశికి 3 గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మా. గత వారం 3 గ్రహాలు రక్షించిన ఇప్పుడు కూడా 3 గ్రహాలు సహకరిస్తున్నాయి. ప్రధానంగా సూర్యుడు తృతీయంలో, ద్వితీయంలో బుధ శుక్రుడు. ఉద్యోగ ఫలితాలు బ్రహ్మాండంగా ఉంటాయి. అభీష్ట సిద్ధి కలుగుతుంది. మీరు తీసుకునే నిర్ణయాలు మీకు మేలు చేస్తాయి. అధికార యోగం సూచితం. అదృష్టయోగం ఉన్నది. ఏకాగ్రతతో సకాలంలో మీ బాధ్యతలను మీరు ప్రారంభించండి. ప్రశంసలు అందుతాయి. తగినంత ప్రోత్సాహం ఉంటుంది. సమాజంలో మంచి గుర్తింపు లభిస్తుంది. తొందరలో పొరపాట్లు జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. చేస్తున్న ప్రయత్నాల్లో విజయం ఉంటుంది. వ్యాపారంలో బ్రహ్మాండమైన లాభాలుంటాయి. పలు మార్గాల్లో అభివృద్ధిని సాధిస్తారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో నైపుణ్యం పెరుగుతుంది. ఆర్థికపరమైన విజయాలుంటాయి. సరైన నిర్ణయం ద్వారా ధనయోగం వృద్ధి చెందుతుంది. భూగృహ వాహన యోగాల సత్ఫలితాన్ని ఇస్తాయి. కొన్ని పనులు చేతిదాకా వచ్చి మధ్యలో ఆగుతాయి. మిత్రుల సూచనలతో దోషాలు తొలగి ఆ ఆగిన పనులు పునఃప్రారంభమవుతాయి. ఒక విషయంలో లాభపడతారు. మీ నుండి కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది. ఎదురు చూస్తున్న పని ఒకటి పూర్తవుతుంది. వారం చివరి భాగంలో శుభవార్తను వింటారు.
ఈ రాశివారు ఏ ఏ స్తోత్రాలను పఠించాలి?
కుంభరాశి వారి ఇష్టదైవాన్ని స్మరించడం చాలా మంచిది.
ఈ రాశివారు ఏ ఏ ఆలయాలను సందర్శించాలో తెలియచేస్తారా గురుగారు?
కుంభరాశి వారు నవగ్రహాలని దర్శించడం మంచిది.
గురుగారు, ఈ రాశివారు ఏవేవి దానం చేయాలి?
ప్రధానంగా కుజప్రీతిగా కందులు దానం చేయటం అవసరం.
గురుగారు, మీనరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
మీనరాశి వారికి 3 గ్రహాలు అనుకూలిస్తున్నాయి తల్లి. గత వారం 2 గ్రహాలు అనుకూలించిన ఇప్పుడు 2 నుండి 3 గ్రహాలకి గ్రహబలం పెరిగింది. సప్తమ చంద్రుడు, ద్వితీయ గురువు, జన్మ శుక్రుడు. మనోబలంతో విజయాలు సాధించడానికి అవకాశం అధికంగా గోచరిస్తోంది. ఉత్సాహభరితంగా పనులు మొదలుపెట్టండి. కార్యసిద్ధి దానంతటదే త్వరగా లభిస్తుంది. తరచూ నిర్ణయాలు మార్చవద్దు. చంచలత్వం వద్దు. స్పష్టత వచ్చే వరకు ఆగండి. స్పష్టతతో నిర్ణయాలు తీసుకొని పనిచేయండి. స్పష్టమైన ఆలోచన సరళి మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. అపారమైన జ్ఞాన సంపదను పెంచుకునే అవకాశం ఇప్పుడు లభిస్తుంది.
ఆ జ్ఞానాన్ని పెంచుకునే దిశగా సాధన చేయండి. ప్రస్తుత అవసరాలకు తగ్గట్టుగా విజ్ఞానం వృద్ధి చెందుతుంది. పెద్దల నుండి తగినంత ప్రోత్సాహం ఉంటుంది. కుటుంబ సభ్యుల సలహాలతో ఒక విషయంలో లాభపడతారు. సున్నితమైన విషయాలలో లోతుగా వ్యవహరించవద్దు. సమిష్టి నిర్ణయాలు విజయాన్ని ఇస్తాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో గతానుభవంతో పనిచేయడం ద్వారా మేలు చేకూరుతుంది. వర్తమాన పరిస్థితులను అర్థం చేసుకుంటూ శాంతంగా, నిదానంగా, అనుగుణంగా కృషిని కొనసాగించడం ద్వారా మంచి జరుగుతుంది. ఆర్థిక పరంగా శుభాలుంటాయి. సకాలంలో బాధ్యతలని నిర్వర్తించడం ద్వారా ఇబ్బందులు తొలగటమే కాకుండా సంతృప్తికరమైన జీవనం కొనసాగుతుంది.
ఈ వారం ఎటువంటి స్తోత్రాలు పఠించాలో తెలియచేస్తారా గురుగారు?
మీనరాశి వారు ఇష్టదైవాన్ని స్మరించడం మంచిది.
గురుగారు, మీనరాశి వారు ఏ ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయో తెలియచేస్తారా?
ద్వితీయంలో సూర్యుడున్నాడు. సూర్యనారాయణమూర్తిని దర్శించండి.
గురుగారు, ఈ రాశివారు ఏవేవి దానం చేయవచ్చు?
గోధుమలు దానం చేయండి.
గురుగారు, ద్వాదశ రాశుల వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది, పరిహారాలు ఏం పాటించాలి అన్న విషయాలను చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు గురుగారు.